Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి ఉగాది రోజు మేము ఎలా టైం స్పెండ్ చేసామన్నది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. అందరికీ ముందుగా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదా, మా ఊర్లో ముత్యాలమ్మవారి జాతర చాలా బాగా జరిగింది. ఇంక ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఆ సత్యం తల్లివారి జాతర అన్నమాట. ఉగాది ముందు రోజు సంబరం జరిగింది. ఉగాది రోజు తీర్థం అయితే జరుగుతుంది. మేము కూడా ముందు రోజే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ముందు రోజు మిడ్ నైట్ సంబరం అంతా జరిగింది. సో అదంతా కూడా ఇంకా వీడియో ఏమో షూట్ చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగే ఉగాది. సో అందుకనే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి నెక్స్ట్ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము.
తీర్థం
రోజు ఉదయం కూడా ఇలా అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. ఫుల్ డీజే సౌండ్స్ పెట్టేశారు, చాలా గట్టిగా వినిపిస్తుంది. మేము కారుపై వెళ్దామని దర్శనానికి కారుపై అయితే స్టార్ట్ అయ్యాము. మా వెనక సంబరం, ముందు సంబరం, మేము మధ్యలో అయితే స్టక్ అయిపోయాము. ఫైనల్గా ఆ ట్రాఫిక్ని దాటుకుని బయటకైతే వచ్చేసాము. ఇలా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా కూడా తీర్థం జరుగుతుంది. టెంపుల్ అయితే చాలా చిన్నది ఉంటుంది కానీ తీర్థం చాలా బాగా జరిగింది. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఆ కరోనా టైంలో వెళ్ళాను, మళ్ళీ ఇదే రావడం. కరోనా టైంలో ఇంకా తెలిసిందే కదా, మొత్తం అంతా క్లోజ్లో ఉంది. ఓన్లీ అత్తమ్మ, మావయ్య గారు, నేను, మా హస్బెండ్ మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకొచ్చాము. ఎవ్వరూ రాలేదు. ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి అమ్మగారి ఊర్లో సంబరం జరుగుద్ది, అలాగే అత్తమ్మ వాళ్ళ ఊర్లో కూడా సంబరం అయితే జరుగుద్ది. అలాగా కరోనా టైంలో వచ్చాము, మళ్ళీ ఇయర్ అయితే వచ్చాము ఇక్కడికి. గుడి వెనకనే అమ్మవారి వేప చెట్టు అయితే ఉంది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద చెట్టే ఉంది. మేము వెళ్ళేసరికి చాలా మంది దర్శనాలు అయితే చేసుకుని వెళ్తున్నారు. అమ్మవారికి నైవేద్యం తెచ్చిన వాళ్ళందరూ కూడా ఈ వేప చెట్టు దగ్గరే నైవేద్యం అయితే అమ్మవారికి చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడ వేప చెట్టు అంతా కూడా చాలా పువ్వు అయితే పూసింది, మంచి స్మెల్ వస్తుంది. ఉగాది రోజు చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా పాజిటివ్గా అనిపించింది. అంటే ఇయర్ స్టార్టింగ్ రోజే మంచిగా అందరూ కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాం కదా, సో చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయాక బయటికి వచ్చాక మావయ్య గారు ఇలా పిల్లలకి టాయ్స్ అయితే కొంటున్నారు. ప్రసాదం తీసుకుని మేము కూడా టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే అదే రోజు అమలాపురంలో మలబార్ అయితే ఓపెనింగ్ ఉంది. సో ఏమేం కలెక్షన్ ఉందో చూసి వద్దాం అన్నట్టుగా అయితే స్టార్ట్ అయ్యాము. ఆ మలబార్లో చిన్న చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీసాను, కానీ అది ఈ వీడియోలో అయితే షేర్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేస్తే చాలా లెందీగా ఉంటుందని.
అమలాపురంలో ఈ వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్. సో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అమలాపురం వచ్చాక ఫస్ట్ సిఎంఆర్కి అయితే వచ్చాము. తెలిసిన వాళ్ళ అమ్మాయి హాఫ్ సారీ ఫంక్షన్ ఉంది. సో తనకి ఏదన్నా డ్రెస్ తీసుకుందాం అన్నట్టుగా ఇలా షాపింగ్కి అయితే వచ్చాము. ఫస్ట్ డ్రెస్సెస్ అన్నీ చూసాం, కానీ సైజ్ అంత కరెక్ట్గా తెలియదు కదా. సో మెటీరియల్ టైప్ తీసుకుంటే స్టిచ్ చేయించుకోవడానికి బాగుంటుంది అన్నట్టుగా మెటీరియల్స్ అయితే చూసాము. మెటీరియల్స్ కలెక్షన్ అయితే బాగుంది, కానీ అమ్మాయికి చాలా లెంతీగా వచ్చేస్తాయేమో అనిపించింది. హాఫ్ సారీ ఫంక్షన్ అంటే 12 to 13 years age ఉంటుంది అంతే కదా, మరీ పెద్దగా అయిపోతాయేమో అనిపించి ఇంకా డ్రెస్సెస్ అయితే తీసుకోలేదు. మెటీరియల్స్ డ్రెస్సెస్గా స్టిచ్ చేయించుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది కలెక్షన్. అన్నీ కూడా 1000 నుంచి 2500 ఆ రేంజ్లోవే చూసాము. సో అవి కూడా బాగున్నాయి ప్రైజెస్కి, కలెక్షన్ అనేది బాగుంది. కానీ అంటే ఇంకా చిన్నపిల్ల కదా, లెంత్ ఎక్కువగా ఉంటుంది అనిపించి ఇంకా మేమే డ్రెస్సెస్ ఏమీ తీసుకోలేదు. జస్ట్ అలా అన్నీ చూసాం, కానీ సిల్వర్ ఐటమ్ ఏదన్నా తీసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాము. ఈ particular yellow and pink material అయితే నాకు చాలా బాగా నచ్చింది, కానీ నాకు మెటీరియల్ డ్రెస్సెస్ అంతగా సెట్ అవ్వవు. ఈ 3 పీస్ సెట్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ 2000 దగ్గర ఉంది. అంటే 1800 చేంజ్, 1900 చేంజ్ ఉంది. నాకు అంతగా అయితే గుర్తు లేదు. సో అంత ప్రైస్ పెట్టి నాకు సెట్ అవ్వంది ఎందుకు తీసుకోవడం అని నేనైతే తీసుకోలేదు.
సో
ఇంకా చెప్పాను కదా సిల్వర్ ఐటమ్ ఏదన్నా చూద్దామని ఇలా CMR జ్యువెలర్స్కి అయితే వచ్చేసాము. పక్కనే ఉంటుంది కదా. సో ఇంకా సిల్వర్ ఐటమ్స్లో అన్నీ చూసి చూసి నాకు అంతగా ఏమీ నచ్చలేదు. సర్లే కాయిన్ తీసుకుందామని అయితే ఒక ఐడియా వచ్చింది. ఇలా 10 గ్రామ్స్ కాయిన్ అయితే తీసుకున్నాము. సిల్వర్ కాయిన్స్ గిఫ్ట్ చేయడమే బెస్ట్ అనిపిస్తుంది నాకు. సో అన్నీ చూసి చూసి మళ్ళీ సిల్వర్ కాయినే తీసుకున్నాను.
ఇంకా సిఎంఆర్లో షాపింగ్ కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ ఫుడ్ చేయడానికని ఇలా ఫుడ్ అండ్ జాయ్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఆ రోజు అమలాపురంలో ఉన్న అన్ని వెజ్ రెస్టారెంట్స్ కూడా క్లోజ్లోనే ఉన్నాయి, ఇది ఒక్కటి తప్ప. లక్కీగా ఇదైనా బాగానే ఉన్నది. సో ఉగాది కదా, నాన్ వెజ్ అయితే తినము. సో అందుకని వెజ్ రెస్టారెంట్స్ కోసం సెర్చ్ చేసి ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. చాలాసేపు తిరగంగా తిరగంగా లక్కీగా ఇదైతే ఓపెన్లో ఉంది. సో అలా మొత్తానికి ఫుడ్ చేసి అక్కడ ఇలా స్వింగ్ కూడా ఉంటే మేము పిల్లలు అందరూ కాసేపు సరదాగా ఆడుకున్నాము. మంచిగా టైం స్పెండ్ చేశారు. ఫుడ్ తిన్నా తినకపోయినా పిల్లలు అయితే స్వింగ్తో బాగా ఆడుకున్నారు. రెస్టారెంట్ డే టైం కన్నా నైట్ టైం చాలా బాగుంటుంది అనుకుంటా. అంబియన్స్ అంతా కూడా బాగా ఉంది. ఎక్కువ లైట్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా ఫుడ్ చేసి మేము కూడా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. చూస్తున్నారు కదా, పిల్లలతో పాటు నేను మా అత్తమ్మ కూడా స్వింగ్ ఎక్కాము. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి వెళ్ళాం కదా, సో బాగా ఎంజాయ్ చేసాము. అత్తమ్మ, మావయ్య గారు, అన్నయ్య, వదిన, నేను, మా హస్బెండ్ ముగ్గురు పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళాము. మొత్తానికి ఆ రోజు అయితే చాలా బాగా టైం స్పెండ్ చేసాము. ఆఫ్టర్నూన్ అంతా కూడా మలబార్కి వెళ్ళాము. అది ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. Hope you guys like this video. Bye bye.